బ్రేకింగ్ చూస్తున్నాం. సోఫియానాలో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. భారత భద్రతా బలగాలు ఉగ్రవాదులను మట్టుబెట్టాయి. పహల్గాం దాడికి పాల్పడ్డది రెసిస్టెన్స్ ఫోర్స్ సంస్థకు చెందిన ఉగ్రవాదులుగా గుర్తించారు. హతమైన ఉగ్రవాదులు అదనాన్ షఫీ, షాహిద్ అహ్మద్ గా గుర్తించారు. మరో ఉగ్రవాది పాకిస్తాన్ కు చెందిన వ్యక్తిగా కూడా గుర్తించారు. పహల్గాం దాడి ఘటనలో వీరికి ఉన్న సంబంధాలపై కూడా ఆరా తీస్తున్నారు. భారీగా మందుగుండ్లను అలాగే సామాగ్రిని కూడా భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. సోఫియానాలో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. భారత భద్రతా బలగాలు ఉగ్రవాదులను మట్టుపెట్టాయి. పహల్గాం దాడికి పాల్పడ్డది రెసిస్టెన్స్ ఫోర్స్ సంస్థకు చెందిన ఉగ్రవాదులుగా గుర్తించారు. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి POK borders నుంచి కూడా మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కళ,
దీపిక, దాదాపు మనకు కొద్దిసేపటి క్రితం ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు ఏదైతే భద్రతా దళాలకు తర్వాత ఉగ్రవాదులకు జరుగుతున్నటువంటి ఏదైతే అంటే దాదాపు ఏదైతే మనకు టెర్రరిస్టులను అంటే మొత్తం అంతా కూడా కాశ్మీర్ ఫ్రీగా అంటే టెర్రరిస్ట్ ఫ్రీగా చేసేటట్టే దానిలో భాగంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ ఏదైతే మనకు కీలకమైనటువంటి ప్రాంతం అంటే సమాచారం అందింది. ఉదయం 5:30 నుంచి కూడా ఇక్కడ మనకు ఉగ్రవాదులకు తర్వాత భద్రతా దళాలకు జరిగినటువంటి ఏదైతే దాడుల్లో ముఖ్యంగా అక్కడ ముగ్గురు ఉగ్రవాదులను అంతకంటే ముందుగా ఏదైతే పెహల్గావ్ ఘటనలో దాడిలో వీళ్లకు భాగస్వామ్యం ఉంది అన్నటువంటి సమాచారం కూడా అందుతుంది. ముఖ్యంగా ఏదైతే కాశ్మీర్ ఫ్రీ టు ఏదైతే టెర్రరిస్టులను ఫ్రీగా ఉండేటటువంటి విధంగా కూడా భద్రతా వ్యవస్థ ముందుకు అంటే కూంబింగ్ చేస్తున్నది. అంటే దాదాపు ఇక్కడ కాశ్మీరు తర్వాత మనకి ఏదైతే సౌత్ తర్వాత ఈస్ట్కి సంబంధించినటువంటి కాశ్మీర్ ప్రాంతంలో ఈ మొత్తం అంతా కూడా టెర్రరిస్టులను అందరినీ కూడా అంతం చేసే విధంగా కూడా నిన్నటి సాయంకాలం నుంచి కూడా మొత్తం అంతా కూడా గాలింపు చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ముఖ్యంగా టెర్రరిస్టులకు ఏదైతే తెల్లవారుజాము నుంచి జరుగుతున్నటువంటి టెర్రరిస్టులకు ముగ్గురు కూడా హతమైనట్లు కూడా వాళ్ళ దగ్గర దాదాపు చాలా అంటే AK-47 తర్వాత చాలా మందుకు అంటే మందుగుండ్లకు సంబంధించినటువంటి పూర్తి చాలా స్వాధీనం కూడా చేసుకున్నటువంటిది కూడా భద్రతా దళాలు కూడా వ్యక్తపరిచారు. అయితే ముఖ్యంగా మనం ఏదైతే ఇప్పుడు మనము POK border దగ్గర ఉన్నాము, ప్రస్తుతము ఇక్కడ ఏదైతే ఉందో ఆర్మీ ఫోర్స్ అంతా కూడా ఇక్కడ నుంచి కూడా కదులుతున్నటువంటి దృశ్యాలు కూడా మనము చూడొచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ POK border నుంచి కూడా ఆర్మీ ఫోర్స్ ఇక్కడ కూడా చాలా ప్లేసెస్లో కూడా మొత్తం అంతా కూడా సెర్చింగ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసింది. ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి ఏదైనా కొంత విలేజెస్లో కూడా వాళ్ళకు పరిచయాలు ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందడంతో కొద్దిసేపటి క్రితం కూడా ఇక్కడ కూడా సెర్చింగ్ ఆపరేషన్ ప్రారంభమైంది. అయితే ఏదైతే మనకు ఇక్కడ అంటే ఈ పెహల్గాం దాడికి సంబంధించినటువంటిది అంటే వాళ్లకు ఒక కీలకమైనటువంటి ప్లేసు షోపియన్ అన్నటువంటిది ఇక్కడ మనకు షోపియన్లో అంటే ఇది యాపిల్కి సంబంధించినటువంటి ప్లేసు. ఈ షోపియన్ జిల్లాలో జిన్పత్ కెల్లర్ అన్నటువంటి ప్రాంతంలో తెల్లవారుజామున నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే ఈ ప్రాంతంలో అటు భద్రతా దళాలకు తర్వాత ఇక్కడ తీవ్రవాదులకు జరుగుతున్నటువంటి కాల్పుల్లో ముగ్గురు మాత్రము హతమయ్యారు. వారి దగ్గర చాలా అంటే వారికి సంబంధించినటువంటి AK-47 తర్వాత చాలా మందుగుండ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. మరొకటి ఏదైతే మనకి ఇక్కడ షోపియన్ అన్నటువంటిది ఏదైతే ఉందో అక్కడ చాలా కీలకమైనటువంటి ఎక్కువగా కూడా అంటే ఎక్కువగా ఉగ్రవాదులకు చాలా అటాచ్ ఉన్నటువంటి ప్లేసు ఈ షోపియన్ అన్నటువంటి ప్రాంతము. ఇక్కడ చాలా పోలీసులంతా కూడా భద్రతా వ్యవస్థకు సంబంధించింది అంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా చాలా అంటే ఆర్మీ ప్రొటెక్షన్ పెరిగింది నిన్నటి నుంచి కూడా. ఎందుకంటే ఈ షోపియన్కి సంబంధించింది ఎక్కువగా పాకిస్తాన్కి సంబంధించింది, తర్వాత కాశ్మీర్కి మధ్యలో ఉండేటటువంటి బిజినెస్ పర్పస్ కూడా ఉండేటటువంటిది షోపియన్ ప్రాంతం. ఇక్కడ ఏదైతే మనకు కాశ్మీర్కి సంబంధించినటువంటి ఫ్రీ టెర్రరిస్ట్కు సంబంధించినటువంటి పోస్టర్లను కూడా ఈ షోపియన్లో కూడా పోలీసులు భద్రతా సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి పోస్టులను కూడా అక్కడ అతికించడం జరిగింది. ఎవరైతే పెహల్గావ్ దాడిలో అంటే వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు కానీ ఉగ్రవాదులు కానీ ఏదైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా వారికి 20 లక్షల అంటే వాళ్ళకు ఒక ప్రైజ్ మనీని కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది కూడా ఇక్కడ షోపియన్ యొక్క విలేజ్లో కూడా అతికించడం జరిగింది. మొత్తం మీద మాత్రం ఈ షోపియన్ అనేది చాలా కీలక ప్రాంతము కాశ్మీర్లో. ఇక్కడనే చాలా మటుకు కూడా మనకు జమ్మూ కాశ్మీర్లో కానీ అటు ఏదైతే సాంబా సెక్టర్ కానీ తర్వాత ఈ ప్రాంతంలో జరిగేటటువంటి కాల్పులకు కేంద్ర బిందుగా షోపియన్ దీనికే ఆధారంగా చేసుకొని మొత్తం ఆర్మీ వ్యవస్థ అంతా కూడా మొత్తం అంతా కూడా అక్కడ జల్లెడ పడుతున్నటువంటి ఒకటి అంటే తర్వాత అంతేకాకుండా ఇక్కడ షోపియన్లో ఉన్నటువంటి వాళ్లకు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి వాళ్లకు చాలా అంటే పరిచయాలు గత చరిత్రలో చూస్తే ఎవరైతే మనకు ఈ లష్కరే తోయిబాకు సంబంధించినది మనం గత ఏదైతే పెహల్గావ్ దాడి తర్వాత అక్కడ ఏదైతే మనకు కొంతమంది ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇండ్లను కూడా పేల్చివేయడం జరిగింది పిఓకే బార్డర్లో. అందులో మనకు కొంత కీలకమైనటువంటి వ్యక్తులు ఇక్కడ మనకి తోకర్ అట్టారి, తర్వాత ఇది వాఘా సరిహద్దు దగ్గర ఉండేటటువంటి ఆయన స్థావరాన్ని 2018లో కూడా ఆయన పాకిస్తాన్లోకి ప్రవేశించి అక్కడ ఉగ్రవాద శిక్షణ పొంది మరి ఇండియాలోకి వచ్చినటువంటి పరిస్థితి తోకరు. ఈ తోకరికి సంబంధించింది కూడా ఐడెంటిఫై చేయడము, వారిని అతన్ని కూడా భద్రతా దళాలకు సంబంధించినటువంటిది మొత్తం అంతా కూడా అతన్ని కూడా ఆధీనంలోకి తీసుకున్నట్లు మొత్తం అంతా కూడా ఈ షోఫేన్లోనే ఇంటరాగేషన్ తర్వాత అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని రాబట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు Deepika.
Right, thank you Kala.